జాతిపిత మహాత్మాగాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా మరియు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్ నందు జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ మరియు జనసేన నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని గాంధీ విగ్రహానికి మరియు లాల్ బహదూర్ శాస్త్రి పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ మీడియాతో మాట్లాడారు.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. మాధవ్ గారు ఎక్కడండి? రికార్డింగ్. జోహార్ మహాత్మా గాంధీకి.
రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలి. ఆయన అడుగుజాడల్లో నడవడమే ముఖ్యం. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తుంది. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నాం. భారతదేశంలో పేదరికం లేకుండా నిర్మూలించాలన్నదే గాంధీ గారి ధ్యేయం. అలాంటి ఆయన మన భారతదేశానికి త్యాగమూర్తి గా మహాత్మా గాంధీ గారు. ఆయన త్యాగం వల్లే ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఆయన చేసిన సేవల్ని అందరూ గుర్తించుకొని మనం అందరం ముందుకెళ్ళాలి. అదేవిధంగా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం స్వదేశీ వస్తువులను కొనటం, విదేశీ వస్తువులను బహిష్కరించడం అనేది పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా భారతదేశం ఒక పేరు ప్రతిష్టలు తెచ్చేటట్టు ఉండాలి. అదేవిధంగా మొన్న కూడా ఆసియా కప్ వచ్చింది. భారత్లో తిలక్ వర్మ గారు ఒక చరిత్ర సృష్టించారు. అలాంటి యువకులు భారతదేశంలో ఉన్నారు. ఆ భారతదేశానికి మనం అందరం ముద్దు బిడ్డలం.
చెడుపై మంచి సాధించిన విజయం విజయదశమి అయితే, హింసపై అహింస సాధించిన విజయానికి నాంది ఈరోజు గాంధీ చే గాంధీ జయంతి కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు చల్లగా ఉంటూ మన హక్కుల కోసం శాంతియుత మార్గాల్లో ముందుకు నడవాలని గాంధీ తాత సూచనలను పాటించాలని కోరుకుంటున్నాను. ఈ రోజున సత్యం, అహింస ఆయుధాలుగా బానిస సంఖ్యలలో మగ్గుతున్న భారతావనికి విముక్తి కలిగించిన బాపూజీ జయంతి సందర్భంగా వారి ఆశయాల్ని, వాళ్ళ స్ఫూర్తిని ముందుకు నడిపించాలి. గ్రామ స్వరాజ్యం కావాలన్నారు, స్వదేశీ వస్తువులను ప్రోత్సహించమన్నారు. ఏ పేదరికమైతే భారతదేశం అనుభవిస్తుందో దాన్ని స్పష్టంగా కనిపించేటట్టు ఓసీతో తిరిగాడు జీవితాంతం. ఈ రోజున అదే భావాలను ముందుకు నడిపిస్తున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఆ విధంగానే కనబడుతున్నారు. మహానుభావుల ఆశయాలన్నీ ఇలాగే ఉంటాయి అనిపిస్తుంది. వారి మార్గంలో ప్రయాణిస్తూ వైసీపీ అరాచక ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మేము చూసింది దగ్గరగా చూసాం. ఎక్కడైనా వైసీపీ ప్రభుత్వం దాడికి ప్రయత్నించినప్పుడు తల దించుకొని చేతులు కట్టుకొని శాంతియుత మార్గంలో ముందుకు పోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సూచించారు. వారి మార్గంలో మహాత్ముల స్ఫూర్తిని ముందుకు నడిపిస్తూ సగర్వంగా ముందుకు నడుస్తామని తెలియజేస్తూ.